మీ అమ్మ వాళ్ళని ఒప్పించి మెప్పించి వాళ్ళని తీసుకొని వచ్చి రాజు దగ్గరికి వచ్చి మాట్లాడితేనే నిన్ను దగ్గర తీసుకుంటాడు. అదే కరెక్ట్ అంజలి, నువ్వు రావడం మాత్రం అస్సలు కరెక్ట్ కాదు.
చూసినావా మీ చెల్లె ఎంత పని చేసిందో చూసినావా? మీ అమ్మను మంచి ఆ రోజు రజనకు వచ్చినప్పుడు పంపత్తమ్మా అన్న. మనంతటి మనం పంపితే లోకంలో ఒక విలువ ఉంటది. ఇప్పుడు ఏం చేసింది? నాకు అన్నతోటి సంబంధం లేదు, వదినతోటి సంబంధం లేదు, అవ్వతోటి సంబంధం లేదు అని చెప్పి పోయింది. లోకం చూస్తే ఏమనుకుంటారు? ఓర్తలేదు వాళ్ళ వదినే, వాళ్ళ అవ్వ తిండి పెట్టక పంపింది అనుకోరా? మనం పోయి మన పిల్లను ఆడ మనం అప్ప చెప్తే ఒక మర్యాద ఉంటది.
నేను ఈ అమ్మాయిని ప్రేమించింది, పెళ్లి చేసుకున్నా. ఇప్పుడు ఈ అమ్మాయికి మూడో నెలనే.
ఏంద్రా పెళ్లి చేసుకున్నావా? పెళ్ళే కాక ఇంకా మూడు నెలలు కడుపు చేసినావురా? అరే నా ఇజ్జత్ చేయబడుతున్నా నువ్వు,
మామయ్య, మా ఆయన ఎందుకు కొడుతున్నావు మామయ్య?
ఎంత పాప పని చేస్తున్నావురా? అరే నా ఇజ్జత్ తావురా.
ఆగు బాబాయ్, నువ్వు కొంచెం సేపు ఆగు. అరే ఏంద్రా, ఇవ్వలికి చెప్పక చేయక నువ్వు పెళ్లి చేసుకున్నాడేంది? ఆమెకు కడిపోయిందిరా. నీకు ఎలా పిల్లనియడానికని వాళ్ళు వచ్చిర్రా, వాళ్ళ ముందు చిన్న బాబు ముఖం నల్ల ముఖం చేసినవేంద్రా? ఏదైనా ఉంటే ఆయనతో నువ్వు చెప్పి మాట్లాడొచ్చు కదా. ఆగే, నువ్వు ఆవేశపడకు.
ఎట్లా ఉంటున్నావు? నా కడుపులో చెడగొడుతు కదా నువ్వు, నలుగురు నవ్వుల పాలు చేయబడుతు కదరా. అరే అప్పటిదాన్ని ఫోన్ కాల్ చేస్తాను ఎందుకు అనుకున్నా, ఏం పని ఎలుగు పెడతాను అనుకున్నా కానీ గిసుంటి పని చేస్తావు అనుకోలేదా నేను? దరిద్రుడా, ఇన్ని రోజులు కూడా తప్పులు చేసి అప్పులు చేసి దేశాలు పట్టుకొని పోయావు. ఆ అప్పులన్నీ తీర్చినా ఇజ్జత్ మన అప్పుడు తీసినావు. అరే ఇప్పుడు మంచి పెళ్లి సంబంధం చేస్తాడు, ఇప్పుడు నా ఇజ్జత్ మన తెచ్చు కదరా.
మొన్న
అదే నన్ను బతుకోవడం సావు అంటావు రా నువ్వు చేయబట్టి.
మొన్న సంబంధం చూడటానికి పోతామన్నప్పుడు కూడా సపోర్ట్ చేయలే కదరా, మరి అప్పుడన్నా చెప్పొచ్చు కదా. మనం పోతే మీ అమ్మాయిని చూస్తే వాళ్ళు ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఎవరమంతా చూసుకొని మా పిల్లగాడు అనిపించుకుంటాం అనేసరికి నువ్వు గిట్ల చేసినవేంద్రా?
నువ్వు మంచి మెచ్చిర్రా వాళ్ళు. మన ఇల్లు భూమి జాగ్రత్త చూసుకొని పిల్లగాడు బంగారం లెక్కున్నాడు, పిల్లనిత్తా ఇవాళ మా పిల్లగాని చేసుకుని పోలేమని వచ్చిర్రా వాళ్ళు. నా కడుపున చెడబుడుతుంది కదరా, ఇంతమంది నా ఇజ్జత్ కదరా. అవో ఆడు చేసిన తప్పుకు మిమ్మల్ని క్షమాపణ కోరుతారా? నన్ను క్షమించండి.
మంచి కొడుకునే కన్నావు, బరి కంపల పడ్డట్టావు.
అరే నువ్వేమి చూస్తున్నావు ఈడ? నీకేం లేదు ఇంకా నా ఇజ్జత్ మనం తీసిన చాలా నడు, ఇంకేం ముఖం పెట్టుకున్నా నడు.
అరే ఏంది నడు అంటు.
వాడు ఇంకెందుకు బిడ్డ ఇంకా ఇజ్జత్ మనం తీసినాక? చే నడు నడు నడు, నా ఇజ్జత్ మనం తెచ్చుకోరా. పాలను ముంగట పావను ముంగట కూలపాను ముంగట నడు. ఇంకా చూస్తాను ముఖం పెట్టుకో, నడు నడు నడు, ఇంకా చూస్తానవరా? ఏ ముఖం పెట్టుకుని ఉంటావా ఇక్కడ? చిన్నప్పుడే మీ అవ్వ చచ్చిపోతే గుండె మీద పెట్టుకొని సాగిన కారా నేను. అప్పులు చేసినా సప్పులు చేసినా కూడా కా కూలర్ నాయకులు చేసుకుని అప్పులను కట్టుకున్నా. ఇజ్జత్ మనం తిట్టుకోరా. ఫోన్లో మంచి సంబంధం చూసి ఇంటర్ చేస్తా అంటే నువ్వు చేసే పని గిదారా? ఎందుకు వచ్చావు నా కడుపులో నువ్వు? నువ్వు కొడుకుగా నాకు.
అరే ఏందిరా ఏడిపోతావు? బాబు బొమ్మనంగానే పోతే అయిపోతుందా?
దాన్ని తీసుకొని ఎక్కడనో ఒక్కడ పోయి బతుకుతాక్క.
అదేందిరా ఎక్కడ బతుకుతావు? ఇప్పుడు బాపుకు నీకు కోపం ఉంది కాబట్టి నువ్వు ఇక్కడ ఉంటే బాపుకి ఇబ్బంది ఉంటుంది కావచ్చు. సరే ఇక్కడ ఉండుడద్దు, నేనున్నా కదరా, నా ఇంటికి రారి, నేను చదువుకుంటా.
అద్దక్క, అక్కడికి వచ్చి నిన్ను ఇబ్బంది పెట్టుడు కూడా నాకు కరెక్ట్ అనిపించలేదు.
నన్ను ఇబ్బంది ఏముందిరా, మీరేమన్నా పరాయోళ్ళా చెప్పు? నాకు ఇబ్బంది ఏం లేదురా. అరే రారా.
నేను అక్కడికి వచ్చింది అనుకో, బాపు మన ఇంటికి వస్తాడు. ఆ చాతగానం లెక్క ఇక్కడ వచ్చి ఉంటున్నావు అని చెప్పేసి ఆయన ఒక మాట అన్నాడు అనుకో, నా కోపం వచ్చి మళ్ళీ ఒక గొడవ. ఎందుకే అద్దు, దాన్ని తీసుకుపోయి ఎక్కడనో బతుకుతా నేను.
అరే బాబు వచ్చి మాట్లాడతాడు అంటున్నావు కావచ్చు, కానీ అది ఇప్పుడు అసలే అట్టి మనిషి కాదన్నావు. ఇప్పుడు అది కడుపుతోనుంది. నువ్వు నీకోసం కాకపోయినా దానికోసమైనా రావాలిరా. కడుపుతోనున్న అమ్మాయికి ఇంకొక ఆడదాని సోపతి ఉండాలిరా, లేకపోతే ఆమెను ఎవరు చూసుకుంటారు చెప్పు? నువ్వు అసలే ఏం తెలియనోనివి, ఆ పిల్లని ఎట్లా చూసుకుంటావు? నేను ఉంటే అన్ని దగ్గరుండి చూసుకుంటారా. నీకు అంతలావైతే ఆ అమ్మాయి కానిపోయిన తర్వాత ఇంట్లోకెళ్ళి పోరా, ఒప్పుకోరా. ఇప్పుడు ఆమెకు ఆడదాని తోడు కావాలిరా. చెప్పమ్మా నువ్వన్నా.
సరే అక్క, మరి నీ ఇష్టం.
హ్మ్,
అమ్మయ్యా అంజలి, ఇక పూజ అయితే చేయించినాము అయ్యగారు చెప్పినట్టు. ఆ ఇక నీకు ఇప్పటి నుంచి రాజు ఊహల్లోకి రాడు, గుర్తుకు రాడు. ఆ నువ్వు ఆయన గురించి ఆలోచనే రాదు నీకు. ఇక ఎప్పుడు రాజు వస్తే అప్పుడు నిన్ను పంపిస్తా బిడ్డ. ఇక మంచిగా బతకొచ్చు నువ్వు, ఏ రంది లేదు నాకు, నీకు కూడా నిమ్మలంగా ఉండు, సరేనా బిడ్డ? ఆ?
అమ్మా, నువ్వు చెల్లె విషయంలో చేసేది ఎందుకో కరెక్ట్ అనిపించలేదా నాకు.
ఏ ఊకరా, ఏ ఓ తాప తాపకు మధ్యలో వచ్చి ఏదో ఒకటి చెప్తావు నువ్వు.
అవునా, ఇదంతా జరిగిందా? మా అత్తమ్మ వాళ్ళు లేరు, బయటికి వెళ్ళు. అంజలికి రాజును మర్చిపోనికి ఏదో తాయెత్తు కట్టి వెళ్ళట. వాళ్ళు వచ్చినాక చెప్తా. సరే సరే, వాళ్ళు వచ్చిళ్ళు, నువ్వు ఫోన్ పెట్టే, నేను చెప్పాలి వాళ్ళకి తొందర. అత్తమ్మ,
అబ్బా
అత్తమ్మ,
అగో ఎదురుగానే వచ్చినావే, పా అన్నం పెడితే పాకలైతుంది.
నీ అన్నం చల్లగుండా. అక్కడ మీ అల్లుడు వాళ్ళ ఇంటికాడ ఏం జరిగిందో తెలుసా?
ఏమైంది
రజనకి ఏం చేసిందో తెలుసా?
చెప్పు ముందు ఏమైందో.
పవన్ లేడా, అదే ఆ రజని వాళ్ళ తమ్ముడు, అని ఏం చేసిండో తెలుసా? మొన్న ఆయనకు పెళ్లి సంబంధాలు చూసిండు కదా, అయితే ఆ పెళ్ళోళ్ళు ఇంటికి వచ్చినాక ఈ పిల్లగాడు ఆ ఈయనకు ఒక పోరున్నదట, లవరు, దాన్ని పట్టుకొని వచ్చిండు. ఇంకా ఆమె పొట్టతోటి ఉన్నది, మూడు నెలలట.
వచ్చి ఆ పెళ్ళోళ్ళ ముంగట నాకు మీ బిడ్డ అంటే ఇష్టం లేదు, నేను ఈ అమ్మాయినే ప్రేమించినా, నేను ఈమెనే పెళ్లి చేసుకుంటా అన్నాడట. అంటే ఏం చేసిండు వాళ్ళ డాడీ, పవన్ వాళ్ళ డాడీ మస్తు కొట్టిండట, ఏందిరా గిట్ల చేసినావు పెళ్ళోళ్ళ ముందట ఇజ్జతి పోయింది అని అంటే. ఈ మీ అల్లుడు వాళ్ళ వదిన rajini ఏం చేసింది తెలుసా, తమ్ముడు డాడీ కొట్టిండని బాధపడకు, నిన్ను మా ఇంట్లో పెట్టుకుంటా అని చెప్పి ఆ పిల్లను ఈ పిల్లగాన్ని ఇద్దరిని వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నదట. చూసినావా, పాలోళ్ళు పాలోళ్ళు ఒకటై ఇంట్లో చొర్ర కొట్టుకున్నది. అంజలిని బయటికి పంపింది. వాళ్ళకి ఇష్టం లేదు, అదేదో అప్పుడు మీది మాటలకు వచ్చింది మాట్లాడింది. రాజత్తాండా అత్తలేడు. ఎప్పటికైనా పాలోళ్ళు పాలోళ్ళు ఒకటైలు అంజలిని ఇక్కడికి పంపించిల్లు. ఇప్పటికైనా మీరు అంజలిని పంపుళ్ళు అత్తమ్మా. వాళ్ళు అడిగి అడిగి అలసిపోయి మళ్ళా రాజుకున్న అంజలికి విడాకులు ఇప్పించి రాజుకు వేరే పెళ్లి చేస్తే ఎట్లా, మళ్ళీ అంజలిని ఎవ్వరు పెళ్లి చేసుకోరు. ఈ అసలుకే ఆరు నెలలు ఆనతోటి ఉన్నది, మళ్ళీ పెళ్ళి అయినాక ఆ నెల కొట్టిండు, ఈడ ఒక ఆరు నెలలు ఉన్నది. ఇక మళ్ళీ ఎవరన్నా పెళ్లి చేసుకుంటారా? పోనీ ఈమె మెచ్చుతుందా, రాజే కావాలని కూర్చున్నది. అందుకే ఇప్పటికైనా అంజలిని పంపత్తమ్మా, మనం ఆడపిల్లోళ్ళం, ఒక మెట్టు తగ్గి వాళ్ళ ఇంటికి పంపిద్దాం. ఆడపిల్ల అత్తగారి ఇంట్లో ఉంటేనే అందం, మనకు విలువ. నేను ఏం చెప్పినా మన మంచి కోసమే అత్తమ్మ, పంపియుల్లి.
ఏంది పంపన్నా? నువ్వెన్ని ప్రయత్నాలు చేసినా ఎన్ని ప్లాన్లు వేసినా దీన్ని మాత్రం అసలే పంప. ఇది వాడిని మర్చిపోవడానికి దాన్ని తాయెత్తులు కట్టించి పూజలు చేపిస్తుంటే నువ్వు పంపియత్తమ్మా అని చెప్తున్నావేందే? నువ్వు చెప్పినంత మాత్రం నేను పంపిస్తున్నా? అయినా ఎవరితే నీకు అక్కడి ముచ్చట్లు ఇక్కడ ఏ రేషనాల్లో ఒకది దాన్ని నిన్ను ఇద్దరిని చికెన్ బట్టి కొడితే ఏమనుకుంటున్నారు అమ్మ? నకరాలు చేస్తుండ్రా? దీని మీద నీకెందే బాగా పడింది కన్ను, అది నువ్వు చాస్తున్నావు దాన్ని ఏమన్నా? బాగా నకరాలు చేస్తున్నావు, పంపి పంపి అని చెప్తున్నావు. ఓకే, నేను తల్లిని కాదన్నా తెలియదు పంపి అన్నా వద్దా అని. ఎక్కువ తక్కువ మాట్లాడినావు అనుకో ఇంట్లోకి వెళ్ళి ముందు నిన్ను పంపిస్తా. ఏమనుకుంటున్నావు అమ్మ? బాగా మాట్లాడుతుంది. ఏమైందిరా అన్న నిలబడ్డాడు.
వదినే కూర్చో. పాప ఏది?
రాజు, పాప వండుకుంది, నువ్వు ఇప్పుడే వస్తున్నావయ్యా?
పడుకుందా? వదినే అవును.
అంత మంచేనా?
మంచి వదినే.
రాజు, ఇన్ని రోజులు ఏడున్నావయ్యా?
ఏం లేదు వదినే, ఇన్ని రోజులు హైదరాబాద్లో మా ఫ్రెండ్ రూమ్లో ఉండే. నువ్వే అన్నావు కదా నువ్వు నాకు భారం అవుతాను అని చెప్పి, అది కొంచెం మనసుకు తీసుకున్నావు వదినే.
అయ్యో భారం.
నేను నేను తప్పుకంటలేను వదినే, మంచో చెడో నన్ను కొంచెం మోటివేట్ చేసినావు నువ్వు. అందుకే మా ఫ్రెండ్ రూమ్ నుండి ఒక జాబ్ తెచ్చుకున్నా. వర్క్ ఫ్రమ్ హోమ్ వదినే, నేను అక్కడికి పోవాల్సిన అవసరం కూడా లేదు, ఇక్కడ నుండి చేసుకుంటా. ఈ ఇప్పటి నుంచి నీకు భారం కాను వదినే. నువ్వు నాకు సాధాల్సిన అవసరం కూడా లేదు వదినే. నా రూపాయి నేనే ఖర్చు పెట్టుకుంటా, నా రూపాయి నేనే సంపాదించుకుంటా, నా బట్టలు నేనే కొనుక్కుంటా.
అది కాదయ్యా, ఏదో కోపంలో ఓ మాట అన్నానని అదే మనసులో పెట్టుకుంటావా? వదినను కదా, ఆ మాత్రం అనే చనువు లేదా అనయ్యా?
నీ మీద నాకు ఎప్పుడు కోపం రాలే వదినే. ఆ రోజు నువ్వు తిట్టినప్పుడు నాకు వచ్చింది కోపం కాదు, బాధ. ఎందుకంటే అవన్నీ నీ మనసులోంచి వచ్చిన మాటలు కాదు, నువ్వన్న మాటలు కూడా కాదు, ఎవరో నీ వైపు నుండి అనిపించిన మాటలు అవన్నీ. నాకు తెలుసు నువ్వేందనేది. నన్ను ఎప్పుడు అమ్మలెక్క చూసుకునేదాన్ని, సడన్గా నీ మాటలు నువ్వు అనవు. నువ్వెందుకన్నావు నాకు తెలియదు వదినే, కానీ ఖచ్చితంగా చెప్తా, అవైతే నువ్వు అన్న మాటలైతే అస్సలు కాదు. అందుకే నువ్వు అన్నప్పుడు నాకు వచ్చింది ఒక ఆలోచనతోనే నేను పోయి ఎట్లైనా జాబ్ సంపాదించాలని పోయినా. ఈ అంజలి, మౌనిక వీళ్ళ గురించి నేను ఆలోచించలేదు వదినే ఆ ఏడు రోజులు. నువ్వు నిజం కన్నావు అబద్ధం కన్నావు, కానీ ఇప్పుడైతే జాబ్ వచ్చింది వదినే. నీ మీద నాకు అసలు కోపం లేదు వదినే, ఇదైతే గుర్తుపెట్టుకో.
నువ్వు అట్లా మాట్లాడుతుంటే వయసులో పెద్దదన్నైనా చేతులెత్తి నమస్కారం చేయాలనిపిస్తుందయ్యా. నేను అన్ని మాటలన్నా కూడా నువ్వు నన్ను ఇంత అర్థం చేసుకుంటావని నేను అస్సలు అనుకోలే. ఆ రోజు కోపంలా నేను అనరాని మాటలన్నా. అప్పుడు చిన్నబాబు కూడా అన్నాడు, నువ్వు ఆయనని ఎన్ని మాటలన్నా ఆయన అమ్మ లెక్క అనుకుంటాడే తప్ప నీ మీద ఏ రోజు కోపానికి రాడు బిడ్డ అని. అప్పుడు నేను అనుకున్నా కదా, గింతగనం తిడితే ఎవరికైనా కోపం వస్తుంది, నా మరిదిగా మళ్ళీ నా ఇంటికి రాడేమో, మళ్ళీ నన్ను వదినాన్ని పిలవడేమో అని నేను బాధపడ్డా. కానీ నీకు నా మీద ఉన్న అభిమానం గౌరవం చెప్తే నిజంగా వయసులో చిన్నవాడివైనా నీ మనసు చాలా పెద్దదయ్యా. నన్ను ఇంత బాగా అర్థం చేసుకున్నావు నువ్వు.
అయ్యో వదినే, అంత పెద్ద పెద్ద మాటలు ఎందుకు చెప్పు. నువ్వు ఎట్లా తిట్టినా కూడా నేను అవి మంచిగా తీసుకున్నా. ఏమో నువ్వు తిట్టినందుకే ఆ ఆవేశాలని జాబ్ కొట్టినా కావచ్చు. ఇన్ని రోజులు రాని జాబు ఇప్పుడు వచ్చింది కదా. అంజలిని కూడా ఇంట్లో వట్టినే కూర్చుని పెట్టిన ఆ బిడ్డను చూసుకోవడానికి. ఇక దానికి కూడా ఏం జాబ్ లేకపోయేసరికి నా మీద కోపం ఏర్పడ్డది. పవన్ పక్కకున్న అమ్మాయి
ఆ రాజు, పవన్ భార్య. అరే ఏరా,
బావ అంత మంచిదేనా? ఎప్పుడు వచ్చినావు?
మంచిది బా, ఇంతకుముందే వచ్చిన.
ప్రేమించి పెళ్లి చేసుకున్నాడయ్యా. ఇక ఈ విషయం తెలిసి చిన్నబాబు మస్తు గొడవ చేసిండు. ఇంట్లోకి వెళ్ళి వెళ్ళగొడితే ఈ పరిస్థితిలో వాడు పోయి ఎక్కడ బతుకుతాడని నేనే ఇంటికి తీసుకొచ్చిండయ్యా.
నాకు ఒక పది పదిహేను సార్లు ఫోన్ చేసిండు వదినే, నేను బిజీ ఉండి లిఫ్ట్ చేయలే ఫోను.
అసలు ఏం జరిగిందంటే, ఆ రోజు మనం అన్నాం కదా పెళ్లి చూపులకు పోదాం, ఒక అమ్మాయిని చూసి పెళ్లి చేద్దామని. వీడికి అప్పుడు చిన్నబాబుతో చెప్పడానికి ధైర్యం రాలేదు. ఈ అమ్మాయినిగా ప్రేమించిన కదా, ఆల్రెడీ ఈ అమ్మాయికి మూడు నెలల కడుపాట, ఇక పెళ్లి చేసుకోకపోతే ఎట్లా అని పెళ్లి చేసుకొని డైరెక్ట్ తీసుకొచ్చిండు. ఇక వాళ్ళు పెళ్లి చూపుల ఇంటికి వచ్చి ఉండే వరకు కోపం ఆపుకోలేక కొట్టి తిట్టి ఇంట్లోకి వెళ్ళి వెళ్ళగొట్టిండు. ఇక నేనే తీసుకొచ్చిన.
మంచి పని చేసినావు వదినే.
ఏ మెంటల్ దాని వానే, ఇంకా బకెట్ ఎందుకు మోస్తున్నావు? నేను చచ్చినా అనుకున్నావా?
అయ్యో, ఎందుకంత కోపంగా అంటున్నావు? నువ్వేదో పనిలో బిజీగా ఉన్నావు, నేను తీసుకొని పోతున్నా.
సరే నేను ఆడ పెడతా పో. ఏమైంది అక్క, ఎందుకు ఏడుతున్నావే సడన్గా?
ఏం లేదురా.
ఏమైంది వదినా, ఎందుకు ఏడుస్తున్నావు? మా వల్ల ఏమైనా ఇబ్బంది అవుతుందా?
అయ్యో అదేం లేదురా, మీ అన్న గుర్తుకొచ్చిండ్రా. నువ్వు ఇట్లా కడుపుతోనుండగా వీడు నిన్ను కొంచెం కూడా పని చేయకుండా చూసుకుంటాను కదా. నేను కడుపుతో ఉన్నప్పుడు కూడా మీ అన్న అట్లనే చూసుకునేటోడు, నాకు కొంచెం పని కూడా తాకనిచ్చేటోడు కాదు. ఇప్పుడు నా అన్ని పనులు నేనే చేసుకోవాల్సి వస్తుంది. మిమ్మల్ని చూస్తుంటే ఒకసారిగా నాకు ఆ రోజులు గుర్తొచ్చినాయి. నా చెల్లెకైతే ఏ అదృష్టం లేదు. అది కడుపుతోనున్నప్పటి నుంచి డెలివరీ అయ్యే ప్రతి సెకండ్ వరకు బాధపడుతూనే ఉంది. ఆఖరికి మాకు ఎవరికి కనిపించకుండా వెళ్ళిపోయింది. అందుకే ఒక్కొక్కసారి నాకు నవ్వు వస్తుంది, ఒక్కొక్కసారి బాధ అనిపిస్తుంది. నిజంగా నువ్వు చాలా అదృష్టవంతురాలు.
అక్క నువ్వన్నీ తలుచుకుంటే ఎందుకు టెన్షన్ పడుతున్నావే? ఇన్ని రోజులు అంటే నువ్వు ఒక్కదానివే ఉన్నావు, ఇప్పుడు మేము అందరం ఉన్నాం కదా. మా నాన్న నన్ను ఇంట్లోకి వెళ్ళి వెళ్ళగొడితే నువ్వు దగ్గరికి తీసినవే. ఎప్పటికీ నీ రుణంలో ఉంటానే, నువ్వేం బాధపడకే, నేనున్నా కదా.
ఇక నుంచి అస్సలు బాధపడరా, మీరున్నారుగా నాకు, ఇంకేం బాధ. సరే, ఆమె అన్నం తినలేదు, పోయి అన్నం తిందాం.
ఈవిడెందుకు ఈడున్నాడు? రజనీ, రజనీ,
ఆ, ఏం చిన్న బాపు?
ఇదేంది బిడ్డ వీడు గీడున్నాడు?
మామ మంచిగా ఉన్నావానే?
ఆ మంచినే ఉన్నా, నువ్వెప్పుడు వచ్చినావు?
నేను నిన్ను నచ్చినా కానీ ఎందుకు కొడతాను ఇప్పుడు?
ఎందుకు కొడతానా? నీకేం తెలుసా వాడి కథ అంతా?
అరే రాజు, చెప్పిన కదనయ్యా, ఆడు ఈ బాబాయ్కి ఇష్టం లేకుండా పెళ్లి చేసుకొచ్చుకుంటే ఆ మందిలో నల్లముఖమైందని చెప్పి.
సరే ఇప్పుడు ఏం చేస్తావు మామ చెప్పు నువ్వు? వాడు పెళ్లి చేసుకున్నాడు వచ్చిండు, సరే పెళ్లి చేసుకున్న తర్వాత కూడా ఏదో ఒకటి చెప్పి ఇచ్చగొట్టేటోళ్ళం కానీ ఆ అమ్మాయికి ఇప్పుడు మూడు నెలల కడుపు, ఏం చేయగలుగుతావు చెప్పు నువ్వు?
అంటే వాడు చేసింది మంచిదే అంటావా?
వాడు చేసింది మంచో తప్పో మరి అది పక్కన పెడతాం, కానీ ఇప్పుడైతే ఆ అమ్మాయిని ఏం చేయలేం కదా మనం. వానితోనైతే విడాకులు ఇచ్చి నువ్వు తోలలేవు కదా, ఎట్లా ఏం చేస్తావు ఇప్పుడు? అయిందేదో అయిపోయింది, ఇప్పటికైనా వాళ్ళని తీసుకుపోయి ఇంట్లో పెట్టుకో. ఎంత కాదనుకున్నావు ఆయన నీ కొడుకు.
వాడు చేసింది మంచి పని అని చెప్పేసి నేను పోయి ఇంట్లో దొరకాను ఇంకా? అరే భలే చెప్తాను కానీ వాళ్ళు నువ్వు బుద్ధి వాడిని చెప్పాల్సిందో నాకు చెప్తావా?
ఇప్పుడు ఏం చెప్పాలి వానికి చెప్పు నువ్వు? ఇప్పుడు అద్దురా ఆ అమ్మాయిని ఇచ్చిపెట్టమంటే ఆడు ఇచ్చిపెడతాడా?
వట్టి మనిషి కూడా కాదు కదనే, ఆమె కడుపుతోనున్నది. ఇప్పుడు ఏం చేయమంటావు చెప్పు?
అబ్బా ఎంత మంచి పని చేసుకొచ్చినావు కదరా, మొత్తం మీద నన్ను బుడ్లో పడేసినావు కదా ఎటు మెసలకుంటా.
ఇప్పుడు నువ్వు అన్నట్టే వాడు ఒక అమ్మాయిని పెళ్లి చేసుకొని తీసుకొస్తే మనం మంచి చెడు చూసేటోళ్ళం, అద్దనేటోళ్ళం కావచ్చు. కానీ అది అట్టి మనిషి కాదు, మూడు నెలల కడుపుతో ఉన్నది ఆమె. ఇప్పుడు ఏమని చెప్పి ఆమెను ఇంటికి వెళ్ళి కొడతాం?
వాడి ఇంట్లోకెళ్ళి కూడా వెళ్ళిపోయేటప్పుడు ఇక్కడికి రానన్నాడయ్యా. నేనే బతిలాడి తీసుకొచ్చిన. ఈ మట్టి మనిషి కాదు, ఆడతోడు ఉండాలి కదా. నేను రమ్మంటేనే వచ్చిండే.
ఏ అత్తరు గట్ల వెనకేసుకొచ్చుకోరు అందరినీ. అప్పుడు కూడా గట్ల వెనకేసుకొచ్చారు వాడు అప్పులే కొట్టిపోయినప్పుడు కూడా ఎట్లనే ఏమన్నా కొట్టిపోయింది కదా కట్టపోతే ఎట్లా అంటే అప్పుడు కడతాను నేను.
సరే ఇప్పుడు నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు మరి? ఏం చేస్తావు వాడిని?
ఏమని ఉండదు ఊళ్ళో ఉండదు, కంటి కనబడదు ఇక్కడ బాగా వెనకేసుకొస్తారు. అరే ఒక్కడారే ఉండే వాడు పుట్టే పాటలు అన్ని తప్పులే వాడి ప్రతి కాడ నల్ల ముఖం ఎక్కడే. అరే అసలు నువ్వేమనుకుంటాను రా, మా నాయన పిచ్చోడు, నేను ఎన్ని తప్పులు చేసినా కూడా భరించుకుంటాను అనుకుంటాను ఎవరు నువ్వు? అరే ఇప్పుడు నువ్వు ఎన్ని చేసినా భరించినా కానీ ఇక భరించా నేను. అసలు ఈ ఊళ్ళే కాదు, ఈ ఇంట్లో కాదు, అసలు నా కంటికి కనబడకుండా పోవాలి నువ్వు. నువ్వు చచ్చినావు అనుకుంటారా? నాడు పీకి ఇక్కడ కాదు, నువ్వే కదా పొలం కూడా తీసుకోపో, ఎక్కడికి వెళ్ళి పట్టుకొచ్చినావు దరదం ముఖం దాన్ని నాడు. అరే ఇంకా నిలబడి చూస్తాను మీద పొమ్మంటే నీకు సిగ్గుమానం లేదురా? నాడు పోండి పా, పిల్లలు చూసుకున్నాడు.
మామయ్య,
మామయ్య వాడు మామయ్య, ఓ పది మంది అన్నా కొడుకు పెళ్లి చేసుకున్నాడు మాట్లాడతాను మామయ్య అని.
ఇంకోసారి నా భర్త మీద చేయిలా పెడితే ఆయన తండ్రి అని కూడా చూడ.
ఏం చేస్తావే? వాడి మీద చేయబడితే మంచిగుండదు అంటారు, ఏం చేస్తావు? వాడు నీ మొగుడు కాకపోతే వాడు నా కొడుకు, వాడిని ఏం చేసుకున్న అక్కనే నాకుంటది. ఎవరైనా నువ్వు బాగా మాట్లాడతావు.
అది పెళ్లికి ముందు, ఇప్పుడు తను నా భర్త. తనని కొట్టాలన్నా తిట్టాలన్నా నన్ను దాటిపోవాలి. అన్ని హక్కులు నాకే ఉన్నాయి. నువ్వురా.
చూసినావా చూసినావా దాని కథ? అది నిన్న కాక మొన్న వచ్చింది, నాదికి ఎట్లా మారబడతాను చూసినావా? ఎందుకేస్తారా ఇంకెందుకేస్తారా? చే అబ్బా నా కడుపులో చెడబడుతు కదా నువ్వు.
మామా
ఏ మరి
ఛీ, ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండని.
అరే ఏమైంది, ఎటు పోతున్నావు?
ఏమైందో నీకు తెలియదా? ఇంకా ఎడిపోతున్నావు అన్నావు?
నడు ఇంతకు నాడు.
నేను చెప్పిన కదా నీకు ఆల్రెడీ మీ చెల్లి ఇంటికి వస్తే నేను ఉన్నా అని చెప్పి నేను వెళ్ళిపోతున్నా.
ఇప్పుడు ఏమైందని అంటాను నువ్వు ఊరుకుడు?
మీ అవ్వకి ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదా? నేను అక్కడ జరిగిన విషయాలన్నీ చెప్పిన కదా, అవన్నీ అబద్ధాలు అనుకుంటాను. ఆమెను పంపించమంటే పంపించలేదు, పంపించదు ఆమె. నేను వెళ్ళిపోతానా? నేను ఎంతమంది కని చేయాలి? నువ్వు పో నడు.
అరే నిన్నే పిలిచేది నడు ఇంతకు నాడు.
నేను రాను. నేను ఎంతమంది కానీ చేసి పెట్టాలి? నీకు చేయాలి, మీ అవ్వకి చేయాలి, మీ చెల్లెకి చేయాలి, నాకు అరి కోసం పెడతాను నన్ను. నేను ఉండా ఉండు నువ్వు, బాయ్.
హలో మమ్మీ, నేను ఇంటికి.
హలో ఆగు ఆగు, ఎటు పోతాను? నడు నడు ఇంతకు నాడు.
ఏంటిది చెప్పిన కదా నేను ఆల్రెడీ.
నువ్వు నాడు ఇంతకు నాడు.
నేను ఆల్రెడీ
నువ్వు నాకు ఫస్ట్ ఇంతకు నాడు.
నీకు ఆల్రెడీ చెప్పిన కదా, మీ చెల్లెని బయటికి పంపించి ఫోన్ చేసి దిగుతా.
ఇప్పుడు గట్ల కాదు, ఇప్పుడు చెల్లె చీడు ఉన్నది, నువ్వు పోతే నలుగురు చూస్తే నలుగురు మధ్య పరువు పోతుంది. నడు ఇంతకు నాడు, నేను చెప్తాను.
ఏంటిది పరువు పోయేది?
చెల్లె పోతుంది ఆగు, నేను చెప్తా కదా, చెల్లెకి నచ్చేది పంపిస్తా కదా.
మా అమ్మగారి ఇంటికాడ ఉన్న విలువ కూడా ఇంట్లో లేదు నాకు కనీసం.
అరే అవగారింటికి అత్తారింటికి తేడా లేదా? నువ్వు గంధారం ఎందుకు అవుతాను?
అంటే ఇంటి కోడలికి కనీసం మర్యాద విలువలు ఉండయా మీ ఇంట్లో? వచ్చి
అరే నేను ఇప్పుడు ఏమన్నా అంటున్నారు ఎవరన్నా చెప్పు. నడు నువ్వు నడు ఫస్ట్ ఇంతకు నాడు.
ఏ నువ్వు నడు సకా నడు, రోడ్డు మీద ఇజ్జత్ దిగ. అరే రోడ్డు మీద ఇజ్జత్ దిగ నడు.
బయటకు వచ్చిన పరువు పోతుంది, అందరూ చూస్తున్నారు. నడు ఇంతకు నాడు. బ్యాగ్ ఇటు నడు.
ఆ మీకు పరువు బాగానే ఉంది. ఏ ఆమె తెచ్చుకుని ఇంట్లో పెట్టుకున్నాడు లేదా పరువు?
ఆమె తీసుకొచ్చుకున్నావు అంటే పోతుంది, మళ్ళీ పోతుంది. బాగా ఫోన్ చేసిన అత్తడు,
ఎన్నడు ఇంకా సంవత్సరం సంవత్సరాలా?
నీకు అర్థమైతే చెప్తే కింద కూడా చూస్తున్నారు, అందరూ చూస్తున్నారు.
ఏ నడు నడు, కుక్కెమ్మడ పడ్డట్టు పడతాను లోపల పో అంటే అందరు చూస్తాను.
నడు ఫస్ట్ నాడు, చూస్తారని నడుమంటాను. నువ్వు నడు ఫస్ట్ నాడు ఇంత నాడు. నీకు కాదా చెప్తే.